భగవంతునికి నీవు ఎంత దూరంలో ఉంటే భగవంతుడు నీకు అంతే దూరంలో ఉంటాడు. ఉన్నతంగా ఆలోచించడం అలవాటు చేసుకున్నప్పుడు మనకు మనమే మార్గదర్శకులుగా మారతాం. మనసు చెప్పినట్లు వినడం కాదు, మనం చెప్పినట్లు మనసు వినేలా చేసుకోవాలి. మనసును నిశ్చలంగా ఉంచితే అది నిన్ను భగవంతుడి వైపు తీసుకుపోతుంది, లేదంటే నిన్ను భ్రమలలోనే ముంచేస్తుంది. దైవభక్తి, గురుభక్తిలపై అచంచల విశ్వాసం నీలో ఉన్నంతవరకు నీకు ఎవరూ అపకారం చేయలేరు. ప్రేమించే వ్యక్తికి దండించే అధికారం కూడా ఉంటుంది. ఇష్టదైవాన్ని కొలవడమే మోక్ష సాధనం. ఆధ్యాత్మిక విషయాలను అర్థం చేసుకోవాలంటే ఆధ్యాత్మిక మార్గంలోనే సాధ్యమవుతుంది. కేవలం మాటలతో మతం లేదు. మానవులందరినీ సమానంగా చూసేవాడే భక్తిపరుడు. మన మనస్సును మనం అదుపు చేసుకోలేకపోతే అదే మనకు ప్రధాన శత్రువుగా మారుతుంది. ధర్మాలలోకెల్లా ఉత్తమ ధర్మం నిజం చెప్పడం, పాపాలలోకెల్లా మహాపాపం అబద్ధాలాడటం. మీరు మాట్లాడితే మీకు తెలిసిన విషయాలని మాత్రమే మరలా చెబుతారు. అదే వింటే ఒక కొత్త విషయాన్ని తెలుసుకోగలరు. భయపడుతూ ఉన్నవాడే నమ్మకాన్ని నిరంతరం నిలబెట్టుకోవటానికి ప్రయత్నిస్తాడు. చెడును ఆలోచించడానికి మీ మనస్సుకు అనుమతిస్తే మీరు అసహ్యంగా తయారవుతారు. మీకు సాధ్యమైనప్పుడల్లా దైవ నామస్మరణ అనే ప్రవాహాన్ని కొనసాగించండి. తన సొంత భార్యను తప్ప అందరినీ మాతృభావంతో చూడాలి. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటలలో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషైనా భయపడాల్సిన అవసరం లేదు. గట్టిగా సంకల్పబలం ఉన్న వ్యక్తికి ఈ భూమిపైన ఏదీ అసాధ్యం కాదు. నువ్వు ఇతరులను ఎంత ఇబ్బంది పెడతావో అలాగే నీకు కూడా ఇతరుల నుంచి ఇబ్బందులు ఎదురవుతాయి. ఏది తప్పో ఏది ఒప్పో మీ అంతరాత్మ చెబుతూనే ఉంటుంది. తెలియదనడం ఆత్మ వంచన. ఏ మతమైనా ఏ శాస్త్రమైనా మనిషికి నేర్పవలసినవి రెండే. ఒకటి ధైర్యంగా బ్రతకడం, రెండు సంతోషంగా మరణించడం.
ఎదుటివారి ఆత్మగౌరవాన్ని, అభిమానాన్ని కించపరచనంత కాలం నీవు మంచివాడవే. తెలివైనవారు ఎప్పుడూ తమ భార్య గురించి ఇతరుల ముందు ఎప్పుడూ చులకనగా మాట్లాడరు. బాధల్లో ఉన్నప్పుడు దేవుడిని స్మరిస్తారు. సంతోషంలో దేవుడిని మరచిపోతారు. ఆనందంలో ఉన్నప్పుడు కూడా దేవుడిని తలచుకుంటే దుఃఖం ఎప్పటికీ రాదు. అహంకారం అనేది ప్రతి ఒక్కరి నుండి, ఆఖరికి భగవంతుడి నుండి కూడా దూరం చేస్తుంది. కాబట్టి అహంకారాన్ని వదిలివేయండి. వంద కళల్లో ప్రవేశం కన్నా ఒకదాంట్లో నైపుణ్యం సాధించడం ఉత్తమం. కేవలం డబ్బు ఉంటే సరిపోదు. మంచి వ్యక్తిత్వం ఉంటేనే సమాజం గౌరవిస్తుంది. ఒక వ్యక్తిని త్వరగా అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ అతి త్వరగా అపార్థం మాత్రం చేసుకోవద్దు. మౌనానికి ఉన్న శక్తి మహత్తరమైనది. దాని నుంచే గొప్ప ఆలోచనలు, నిర్ణయాలు పుడతాయి. ఈ జన్మను సద్వినియోగం చేసుకోకుండా లేని జన్మను గురించి ఆలోచించడం అజ్ఞానం. తల్లిదండ్రులను చూడని కొడుకు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే, పుట్టలోని చెదలు మాదిరి. క్షమా గుణాన్ని చేతగాని గుణంగా భావిస్తారు, కాని దానికి మించిన ధర్మం లేదు. నీ కష్టాన్ని చూసి ఒకరు నవ్వితే నవ్వని పరవాలేదు, కాని ఒకరి కష్టాన్ని చూసి నువ్వు నవ్వకు. స్నేహితులారా, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ కొటేషన్ నచ్చిందో కామెంట్ చేయండి.